గూడూరు పట్టణంలోని బనిగి సాహెబ్పేటలో బీసీ బాలికల గురుకుల పాఠశాల భవన సదుపాయాలను, ఆరో ప్లాంట్ను గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, స్థానిక టీడీపీ నాయకులు కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో బీసీలకు అధిక ప్రాధాన్యత ఉంటుందన్నారు. ఉన్నత స్థాయికి ఎదగడానికి విద్య ఒకటే మార్గం అన్నారు. అన్ని వసతులతో కూడిన భవన సముదాయం అందుబాటులోకి రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బిల్లు చెంచురామయ్య, భాస్కర్ రెడ్డి, కోడూరు మీరారెడ్డి, బండి ధనుంజయ రెడ్డి, శ్రీనివాసుల రెడ్డి, గోపాల్ రెడ్డి, దళిత నాయకుడు ఆరవ పార్వతయ్య తదితరులు పాల్గొన్నారు.
బాగున్నా బాగున్నా స్వామి, బాగున్నా. బాగా చదవాలా? బాగున్నా బిల్డింగ్ అన్నీ బ్రహ్మాండంగా చేశారు కదా. ఇది ఎవరు గవర్నమెంట్ ఇదే? ముఖ్యమంత్రి ఎవరా? మీ మంత్రి ఎవరా? విద్యాశాఖ మంత్రి ఎవరా? ఉప ముఖ్యమంత్రి ఎవరా? ఇద్దరు గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి మోడీ గారు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? కాంప్రమైజ్ చేసి బ్రహ్మాండం చేశారు. అదే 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 అదే. అప్పుడు కూడా నేను నేను లేదు, నేను మార్కెటింగ్ వేరే చేసాం స్వామి.
చెప్పు, ఎన్నో ఎన్నో చెప్పు ఏమన్నా.
షట్టర్ బాగుంటుంది.
ఇది పెద్దలు స్పీకింగ్ క్లాస్ మీటింగ్.
పెట్టాం. అందరూ వేదిక మీద అందరూ కూడా సహాయం, మా నాదొక్కటిదే కాదు. కాబట్టి ఆ పేరు నిలబెట్టమని చెప్పి కూడా విద్యార్థులకి విద్యార్థులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీకు ఇబ్బంది లేదమ్మా, ఇది సేఫెస్ట్ ప్లేస్, మీకు మీ బిడ్డ గురించి ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అయితే నేను చెప్పేది ఒకటే, ఇది రెండు వేల పద్దెనిమిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గూడూరులో స్టార్ట్ చేశాను. తర్వాత నేను ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత దీన్ని తీసుకుపోయి గూడూరులో పెట్టేశారు. గూడూరులో ఉన్నదాన్ని గూడూరులో పెట్టి నానా ఇబ్బంది పడ్డారు విద్యార్థులు. అది అన్యాయం. ఆ బాత్రూమ్ చూస్తే ఏడుపు వస్తుంది. ఈరోజు బాత్రూమ్ చూస్తుంటే బ్రహ్మాండంగా ఉన్నాయి, చూస్తే అంత సంతోషంగా ఉంది నాకు. ఎందువల్లంటే తేడా చెప్తున్నా, అప్పుడు గవర్నమెంట్కి ఇప్పుడు గవర్నమెంట్కి తేడా చెప్పాల్సినటువంటి పరిస్థితి నాకుంది. మీరు కూడా ఆలోచించుకోవాలా, బిడ్డల తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలా. ఏ గవర్నమెంట్లో మన బిడ్డలకి ఈరోజు ఇంత బ్రహ్మాండంగా స్కూలు పెట్టారు, ఏ గవర్నమెంట్లో మన బిడ్డలను ఏ విధంగా చూసుకున్నారు అనేటువంటిది కూడా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నాం, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు పదహారు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది డిఎస్సి పోస్టులని ఫిలప్ చేసినటువంటి గవర్నమెంట్ ఏదైతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పక తప్పదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో ఎక్కడ ఒక్క పోస్ట్ ఫిలప్ చేయలే. ఇక్కడ రావడం తెలుగుదేశం పార్టీ pwankalyan మోడీ గారు గవర్నమెంట్ రావడం వెంటనే ఈరోజు రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి. ఈ నెలాఖరికల్లా పదహారు వేల ఆరు వందల తొంభై మంది టీచర్స్ ఈరోజు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా naralokesh బాబు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఊరికే ఉత్తమ మాటలు చెప్పేవాళ్ళం కదమ్మా, ఏదైనా ఉంటేనే చెప్తాం, లేకపోతే కాదని చెప్పి నిర్లక్ష్యం చెప్పేస్తాం. ఒకవేళ మా పైన బాధపడినా మాకేం ఇబ్బంది లేదు. అది మాకు ఈ పార్టీలో నేర్పించారని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు రామారావు గారిని మర్చిపోకూడదు, chandrababu naidu గారిని మర్చిపోవద్దు, లోకేష్ బాబు గారిని మర్చిపోకూడదు. మీ తల్లిదండ్రులు మర్చిపోయినా గుర్తుపెట్టాలి, గుర్తు చేయాలి మీరు. అమ్మా ఆ బీసీ హాస్టల్ అమ్మా ఇచ్చింది ఎవరు, chandrababu naidu అమ్మా అని మీరు చెప్పాలి వాళ్ళకి. మీ తల్లిదండ్రులు కూడా ఏంటంటే ఊళ్ళల్లో అకౌంట్ ఉండి గ్రామస్తులు మాట్లాడి పక్కకి ఓట్లు వేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు గట్టిగా కూర్చొని మళ్ళీ మళ్ళీ ఆ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి వస్తేనే మన పేద బిడ్డల జీవితాలు బాగుపడతాయనే విషయాన్ని కూడా మీరు చెప్పాల్సిన అవసరం తల్లిదండ్రులకి అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మా మీకు ఒకటి చెప్తాను వినండి తల్లిదండ్రులారా, ఈరోజు పెన్షన్ మీ ఇంట్లో కూడా ఎంతో మంది ఉంటారు అవ్వాతాతలు. ఈరోజు రెండు వందల నుంచి రెండు వేలు పెంచింది chandrababu naidu గారు. రెండు వేల నుంచి మూడు వేలు పెంచాలని చెప్పి ఐదు సంవత్సరాలకి రెండు వందల యాభై రెండు వందల రెండు వందల యాభై చేశారు గతంలో. మళ్ళీ chandrababu naidu గెలిచిన తర్వాత చేస్తానన్న మాట ప్రకారం గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలు పెన్షన్ ఇస్తుంది chandrababu naidu గారు అని చెప్పి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా ఒకసారి. అట్లాగే డయాలసిస్ పేషెంట్కి పదివేల రూపాయలు ఇస్తున్నాడు chandrababu naidu గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే బెడ్ రెస్టెడ్ అంటే ఇంట్లో లేని బెడ్ మీద అన్ని పనులు చేసిన వాళ్ళకి నెలకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం తెలియజేస్తున్నా. మేమందరం కూడా వేదిక మీద వాళ్ళందరం కూడా ఉదయాన్నే ఒకటో తేదీ కల్లా ఆరు గంటలకి ఏడు గంటల కల్లా లేచి ప్రతి వార్డులో ప్రతి గ్రామానికి వెళ్ళి మా చేతుల ద్వారా మేము పేదలకు డబ్బులు ఇస్తున్నామని తెలియజేస్తున్నా. గతంలో వినిందమ్మా, ఇది ఎక్కడ లేదు. అట్లాగే తల్లి మీ ఇంట్లో ఈరోజు